కోట్లు దాన్ని ఖర్చు పెట్టి దాన్ని పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. అంటే ఈ 4-5 సంవత్సరాల్లో దాన్ని కంప్లీట్ చేయాలి యుద్ధ ప్రాతిపదిక మీద. మరి ఈ రకంగా కానీ జరగకపోతే చాలా ఇబ్బంది పడే పరిస్థితి నెలకొని ఉంటుంది. కాబట్టి ఆ రకంగానే ముందుకు సాగుతున్నాడు. ఏదైనప్పటికీ కూడా Pawan Kalyan Y+ category ఇవ్వడంతో వాళ్ళ ఫ్యాన్స్ అందరూ కూడా ఎంతో ఆనందపడుతున్నారు. వాళ్ళ అభిమానులందరూ కూడా వాళ్ళ కేరింతలకి అసలు అడ్డు అదుపు లేదనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు వరకు కూడా Pawan Kalyan కి సెక్యూరిటీ లోపం ఉంది, ఏం జరుగుతుందో ఏం దాన్ని టెన్షన్ పెట్టే వాళ్ళందరికీ కూడా ఎవ్వరూ కూడా డేగ కన్నుతో Pawan Kalyan ని కాపాడడానికి Y+ security దిగింది. అది దాటుకుండి ఎవరూ కూడా ఆయన టచ్ చేసే పరిస్థితి ఉండదు. సేఫ్గా Pawan Kalyan ఉన్నారు. సో మరి ఈ నేపథ్యంలో ప్రతిపక్షంలో హోదాలో ఉన్న, మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న మరి జగన్మోహన్ రెడ్డి గారు Z+ category అని చెప్పి మరొక వాయిస్ని రైజ్ చేస్తున్నారు. మరి అది సాధ్యం అవుతుందా ఆపదా? మరి రేపు అసెంబ్లీ సమావేశాల నుంచి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సమరం ఏ రకంగా ఉండబోతున్నది చాలా ఆసక్తికరంగా చూడబోతున్నాం.
Right Varma, thank you.
ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారి సచివాలయానికి Pawan Kalyan అడుగుపెట్టారు. అంటే janasena అభిమానులు అవనియండి, లేకపోతే Pawan Kalyan అభిమానులు అనేది కోట్లాది మంది మెగా అభిమానులందరూ కూడా ఎంతో ఆశగా గత 10 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న ఆ శుభగడియ. ఎందుకంటే Pawan Kalyan అసలు అసెంబ్లీ మెట్లే ఎక్కలేడు, Pawan Kalyan అసెంబ్లీ గేటే దాటనివ్వని చెప్పి శబదాలు చేసిన వాళ్ళందరికీ కూడా షంషేర్గా ఒక సింహంలా ఈరోజు హై సెక్యూరిటీతో. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే Pawan Kalyan ఈరోజు సచివాలయానికి వెళ్ళిన నేపథ్యం చూస్తే అదేమైనా ఒక పెద్ద సినిమా షూటింగ్ జరుగుతుందా, ఒక భారీ కాన్వాయిలతోటి ఊహించిన విధంగా, అంటే ఇప్పటి వరకు కూడా Pawan Kalyan ఒక రియల్ హీరోగా చూసిన వాళ్ళందరికీ కూడా రియల్ హీరో ఎంట్రీ ఎలా ఉంటుందన్నది ఈరోజు సచివాలయంలోని ఆయన చూపించడం జరిగింది. Y+ సెక్యూరిటీతో భారీ బందోబస్తు, ఎవ్వరూ కూడా Pawan Kalyan దరిదాపుల్లో కూడా ఎటువంటి శక్తులు కూడా రానేని విధంగా ఒక శత్రు దుర్భేద్యమైన సెక్యూరిటీని ఆయనకి ఏర్పాటు చేయడం జరిగింది. బుల్లెట్ ప్రూఫ్ కారును కూడా ఆయనకి ఏర్పాటు చేయడం జరిగింది. పూర్తి స్థాయిలో ఇంతవరకు కూడా ప్రైవేట్ సెక్యూరిటీ తోటి వెళ్ళే Pawan Kalyan ఈరోజు చాలా గౌరవంగా పోలీస్ బందోబస్తుతో పాటుగా కేంద్రం ఏర్పాటు చేసిన Y+ సెక్యూరిటీతో ఆయన సచివాలయం వెళ్ళి ఆయన బ్లాక్ ఏదైతే ఉన్నదో ఆ బ్లాక్లో సదుపాయాలు అవి ఏ రకంగా ఉన్నాయని చూశారు. అయితే ఇవన్నీ ఒక వంతు అయినప్పటికీ కూడా అసెంబ్లీ సెషన్స్ ప్రధానంగా చాలా కీలకంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో 2024 ఎన్నికల్లో జరుగుతున్న పరిణామాలన్నీ కూడా చాలా కీలకంగా మారనున్న నేపథ్యం రానున్న రోజుల్లో రాష్ట్ర విభజన జరిగిన తర్వాత జరిగిన అంశాలు మనం చూస్తే 2014లో ఒక అమరావతి అంశం అందులో ముడిపడి ఉంది, ఒక పోలవరం అనే అంశం అందులో ముడిపడి ఉన్నది. ఏ రకంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలి, రాజధాని లేని రాష్ట్రంగా వచ్చిన ఆంధ్రప్రదేశ్ తర్వాత రోజుల్లో ఖచ్చితంగా 10-15 సంవత్సరాల ఒక అద్భుత రాష్ట్రంగా మారుతుంది అని చెప్పి సర్వత్రా అందరూ భావించారు. ఆ విధంగానే Chandrababu Naidu 2014లో సీఎం పదవి కూడా ఇవ్వడం వరించింది. సో ఆ నేపథ్యంలో వాళ్ళు చేసిన 5 సంవత్సరాల పీరియడ్ ఏదైతే ఉన్నదో అందులో పూర్తి స్థాయిలో రాజధాని నిర్మాణం జరగలేదు, పూర్తి స్థాయిలో ఎటువంటి కంపెనీలు రాలేదు, ఆర్థిక పరంగా బలంగా నిలదొక్కునే పరిస్థితి లేదు. ముఖ్యంగా అమరావతిలో క్యాపిటల్ ఏదైతే అనుకుంటున్నారో అక్కడ కూడా సరైన బిల్డింగ్లు కూడా నిర్మించుకోలేని పరిస్థితులు. అంటే ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు పడిన నేపథ్యం. ఆ తర్వాత 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారం చేపట్టిన తర్వాత 5 సంవత్సరాల్లో ఏదైతే వాళ్ళ 5 సంవత్సరాల పీరియడ్ ఉన్నదో ఆ టైంలో కూడా ఏమీ అభివృద్ధి జరగలేని పరిస్థితి అయితే మనకు స్పష్టంగా కనిపిస్తున్నది. అమరావతి ప్రాంతం కాదని చెప్పి ఆయన విశాఖని ఎగ్జిక్యూటివ్ క్యాపిటల్గా ఎన్నుకోవడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలన్నీ తెలుసు. 2024 వచ్చేసరికల్లా ఏ రకంగా ఎలాంటి పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీని ప్రజలు ఆదరించారన్నది. సో ఈ మొత్తం నేపథ్యం ఒక ఒత్తు అయితే, ఈసారి ఎన్నికల్లో 2024 సార్వత్రిక ఎన్నికల్లో real hero Pawan Kalyan, man of the match Pawan Kalyan, man of the series Pawan Kalyan. ఎవ్వరూ సాధించలేనటువంటి ఒక అద్భుత విజయాన్ని ఈరోజు Pawan Kalyan సాధించడానికి ఆయన పడ్డ కష్టాలు ఎన్నో ఉన్నాయి. కౌలు రైతులకి తన సొంత డబ్బులతో షూటింగులు చేసుకుని తను సంపాదించిన దాంట్లోనే వాళ్ళకి కూడా కొంత సాయం చేసిన నేపథ్యం, చాలా అవమానాలు పడిన పరిస్థితి. విశాఖ నోవాటెల్ దగ్గర నుంచి మన చరిత్ర చూసుకుంటే చాలా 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 అవమానాలు పడ్డారు. ఆయనే కాదు, వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా రోడ్డును పెట్టిన నేపథ్యాన్ని మనం చూసాం. సో ఈ నేపథ్యంలో ఒక పక్క మెగా ఫ్యామిలీ అవనండి, ఒక పక్క Pawan Kalyan కుటుంబ సభ్యులు అవనండి, చాలా ఇబ్బంది పడ్డారు, ఇంటికే పరిమితమయ్యారు. ఏం మాట్లాడితే ఎటు నుంచి ఎలాంటి మాటలు వస్తాయో వినాల్సి వస్తుందో, ఎలాంటి ట్రోల్స్ వినాల్సి వస్తుందో అని చెప్పి నలిగిపోయిన Pawan Kalyan ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఉప ముఖ్యమంత్రి అసలు ఎవరు కూడా ఊహించలేదు janasena ఇంత అద్భుతమైన విజయాన్ని సాధిస్తుంది, ఎవరికి లేని స్ట్రైక్ రేటు 100 స్ట్రైక్ రేట్ తోటి సక్సెస్ సాధిస్తుంది. సో నెల రోజుల ముందు నెల రోజుల తర్వాత చూస్తే ఒక్కసారిగా మొత్తం మారిపోయిందా అనిపించే విధంగా ఈ రోజు రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఈ పరిస్థితుల్లో మరి Pawan Kalyan ఏ రకంగా రాజకీయ అడుగులు వేస్తారు, దీని మీదే అందరి దృష్టి. ఓకే, chandrababu naidu గారి పాలన చూశారు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాలన చేశారు స్వర్గీయ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పాలన కూడా చూశారు. కానీ ఇక చూడాల్సింది Pawan Kalyan ఎలాంటి అడుగులు వేస్తారు. ఆయన సామాన్యమైన హోదాలో లేదు, సామాన్యమైన మంత్రి కూడా తీసుకోలేదు, ఆయన ఉప ముఖ్యమంత్రి హోదాలో ఉన్నాడు. చాలా కీలకమైనవి గ్రామీణ ప్రాంతాలకు సంబంధించి, పంచాయతీరాజ్ సంబంధించి, సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి చాలా కీలకమైనవి, పర్యావరణాన్ని పరిరక్షించే అంశం అని ఆయన మొదటి నుంచి ఏదైతే తపన పడుతుంటాడో, ఆయన మొదటి నుంచి ఏమైతే మాట్లాడుతుంటుంటాడో దాని మీదే ప్రధానంగా ఆయన దృష్టి సారించడం జరిగింది. ఆ రకంగానే ఆయన శాఖలను తీసుకోవడం జరిగింది. అయితే ఈ రోజు మొదటిసారిగా సచివాలయంలో ఆయన అడుగుపెట్టిన తర్వాత ఒక ఘన స్వాగతం, చాలా తక్కువ మంది లభించే ఒక ఘన స్వాగతంతో అందరూ ఆయన్ని ఇన్వైట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు ముఖ్యమంత్రి హోదాలో కానీ లేకపోతే ఉప ముఖ్యమంత్రి హోదాలో కానీ మంత్రుల హోదాలో వెళ్ళినప్పుడు అధికారుల వరకే హడావుడి ఉంటుంది. కానీ Pawan Kalyan వెళితే అధికారుల హడావుడి కంట జన సందోహం ఎక్కువగా ఉంటుంది. Pawan Kalyan చూడడానికి పరితపించే వాళ్ళు ఎక్కువగా ఉంటుంది. ఏదైనా ఒక శాఖ మంత్రి ఉన్నాడంటే ఆ శాఖకి సంబంధించిన వాళ్ళందరితో ఆయన గౌరవం దక్కుతుంది. కానీ సచివాలయం అంతా కూడా Pawan Kalyan ఎప్పుడు వస్తారు అని చెప్పి వాకబుల్ చేసిన పరిస్థితి గత 2-3 రోజుల నుంచి. ఏంటి Pawan Kalyan గారు ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారని. అంటే ఆయన కీర్తి ఏ రకంగా ఉందో ఇంక వేరే చెప్పాల్సిన అవసరం లేదు, అది మాటలకు అందని విధంగా ఉంటుంది. సో ఇక్కడి నుంచి ఇంకా ఆయన డైరెక్ట్గా సచివాలయానికి రెగ్యులర్గా వస్తుంటారు, అక్కడ యాక్టివిటీస్లో పాల్గొంటుంటారు. ఆయన ఏ రకంగా తన ఆలోచన సరళికి పదును పెడతాడో, రాజకీయ పరంగా ఎలాంటి అడుగులు వేస్తారో, ఇవన్నీ కూడా ఒక అంశం.